Suman, especially day and night test మ్యాచ్లో, అది కూడా పింక్ బాల్ టెస్ట్లో వాళ్ళకి మాత్రం ఫెనామినల్ రికార్డ్స్ ఉన్నాయి. హేజిల్ వుడ్ కానివ్వండి, స్టార్క్ కానివ్వండి అండ్ ప్యాట్ కమిన్స్ టుగెదర్. మరి వాళ్ళని ఏ విధంగా మనం డీల్ చేయాలంటారు?
చూడండి, ఏదైనా ఆస్ట్రేలియా స్ట్రెంగ్త్ అంటే is their fast bowling. మనం ఇందాక బ్యాటింగ్ గురించి మాట్లాడుకున్నాం, that is their biggest hole. కానీ ఫాస్ట్ బౌలింగ్కి వచ్చేసరికి they've got plenty of wickets, fourteen hundred wickets ఉన్నాయి ఇంక్లూడింగ్ నేథన్ లయన్. అంటే ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ ఇంకా వాళ్ళ స్పిన్నర్ కలిపి. So it's not going to be easy pink ball. కాకపోతే మన బ్యాటర్స్ ఈ టెస్ట్ మ్యాచ్ నుంచి కాన్ఫిడెన్స్ క్యారీ చేస్తున్నారు. Virat Kohli hundred, Yashasvi Jaiswal hundred, and దాని తర్వాత Washington Sundar whatever he's played, Nitish Reddy కానీ మిగతా బ్యాటర్స్ అయితే what Rishabh Pant కొట్టిన ఆ స్కోర్ కానీ ఆ కాన్ఫిడెన్స్ క్యారీ చేస్తున్నారు, which Australians carry చేయట్లేదు. సో ఆ కాన్ఫిడెన్స్తో డెఫినెట్లీ ఈవెన్ దో ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ కూడా ఈ పిచ్ మీద ఈ పింక్ బాల్లో will be a very good score. I just feel that ఈ మొమెంటం క్యారీ చేస్తారని మన బ్యాటర్స్ ఆల్రెడీ వాళ్ళ confidence as a bowling unit కూడా తగ్గింది. ఎందుకంటే పర్త్లోనే వాళ్ళకి వికెట్స్ దొరకలే, మరి పింక్ బాల్లో దొరుకుతుందా? That is a big question mark. మన batters, I'm very confident that India batters మంచి ఫామ్లో వచ్చారు. రోహిత్ శర్మ కూడా వచ్చేసాడు కాబట్టి పడికల్ ప్లేస్లో వస్తాడు డెఫినెట్లీ. కాబట్టి I'm looking at good scores from Indian batters.